హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా అందరికీ rakhi పౌర్ణమి శుభాకాంక్షలు అండి. మా ఇంట్లో rakhi పౌర్ణమి ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము అనేది చిన్న వీడియో అనమాట. సో ముందు రోజు మేమైతే Rakhi's అయితే తీసుకోలేదు. ఆ rakhi పండుగ రోజు షాపింగ్ చేయడానికి అయితే వెళ్ళిపోయినాం అనమాట. మార్నింగ్ ఎయిట్ థర్టీ లోపు కంప్లీట్ చేసుకుందాము అనుకున్నాము, బట్ ఎయిట్ థర్టీకి కంప్లీట్ అవ్వలేదు. ఎయిట్ థర్టీకే మేము బయటికి వెళ్ళినాము రాఖీలు కొనడానికని. ఇంకా వర్షం వస్తుంది కాబట్టి అంతకు ముందు రోజు అయితే రాఖీలు తీసుకోలేదన్నమాట. ఇంకా మా పెద్ద తమ్ముడు అయితే వచ్చిండు, ఇంటి దగ్గర ఉన్నాడు. మేమైతే రాఖీలు తీసుకోవడానికని చౌరస్తాకైతే వచ్చేసినాము. రాఖీలు తీసుకొని ఇంటికి వెళ్ళి తమ్ముడికి కట్టిన తర్వాత మళ్ళీ మేము ఊరు వెళ్ళాలన్నమాట తమ్ముడికి కట్టడానికి. సో పిన్ని కొడుకులు ఇద్దరు ఇక్కడే ఉంటున్నారు కాబట్టి వాళ్ళకి ఫస్ట్ కట్టిన తర్వాత నేను ఊరు వెళ్తాను. అయితే ప్రతిసారి మేము ఒకరి దగ్గరనే తీసుకుంటుండే అనమాట రాఖీలు, కానీ ఈసారి మాత్రం కొంచెం ముందుకు వెళ్ళి చూద్దాము అన్నట్టుగా లోపలికి వచ్చేసినాము. యాక్చువల్గా ఇది జనప్రియ గల్లీ అంటారనమాట. ఇక్కడనే మేము ఫస్ట్ ఒకటే దగ్గర చూస్తాము, అక్కడే తీసుకుంటుండే, కానీ ఈసారి అట్లా తీసుకోలేదు. ఇంకా కొంచెం ముందు నుంచి మళ్ళీ రిటర్న్ అవుతున్నాం అనమాట. చూసుకుంటూ చూసుకుంటూ వస్తున్నాము, ఎక్కడ మంచిగా ఉంటే అక్కడ తీసుకుందాము అని చెప్పి. ఇంకా ఒకటి మర్చిపోయాము, మిన్నయ్యకి కూడా తీసుకోవాలి కదా. ఇంకా వాళ్ళ చెల్లెమ్మది కూడా సెకండ్ rakhi కాబట్టి పుట్టినప్పుడే ఫస్ట్ rakhi, ఇంకా ఇప్పుడు సెకండ్ rakhi కాబట్టి తనకు కూడా మిన్నయ్యకి కూడా తీసుకోవాలి. రాఖీలు అయితే ఒక్క దగ్గర తీసుకోలేదండి నేను. ఒక ఒక దగ్గరనే తమ్ముళ్ళకి తీసుకున్నాను, ఒక దగ్గరనే మిన్నయ్యకి తీసుకున్నాను అనమాట. అందుకోసమే అక్కడ కొంతసేపు ఇక్కడ కొంతసేపు వెయిట్ చేసి ఆగుకుంటూ ఆగుకుంటూ చూసుకుంటూ తీసుకుంటూ వస్తున్నాం అనమాట. ఎందుకో మా తమ్ముళ్ళకి తీసుకోవడానికి సెలెక్షన్ అయితే తొందరగా కంప్లీట్ చేసుకున్నాను, కానీ మిన్నయ్యకి తీసుకోవడానికి ఇంతసేపు ఆలోచిస్తున్నాను అనమాట. అంత బాగుండాలి అని చెప్పి తీసుకుంటున్నాను, చూస్తున్నాను, కానీ ఈ మిన్నయ్యకి నచ్చేలాగా అయితే దొరకట్లేదు అనమాట. నాకు నచ్చేలాగైతే దొరకట్లేదు. అందుకోసమే షాప్స్ అన్నీ తిరుగుతున్నా ఇటు సైడే. చూడ్డానికేమో ఇన్ని రాఖీలు ఉన్నాయి, కానేమో నాకేమో ఇందులో అయితే మంచిగా అనిపించట్లేదు. కొంచెం పెద్దగా అనిపిస్తున్నాయి, లేదంటే బాగున్నాయేమో మరీ చిన్నగా అనిపిస్తున్నాయి. నచ్చేలాగా చూస్తున్నాను, కానీ మళ్ళీ ఇంకొక పక్క టైం అయితే అయిపోతుంది. ఎందుకంటే మళ్ళీ ఇంటి దగ్గర కంప్లీట్ చేసుకొని ఊరికైతే వెళ్ళాలి. ఇంకా చూస్తున్నా, సాటిస్ఫై అయితే అవ్వట్లేదు అనమాట నేను ఏది తీసుకోవాలి అని చెప్పి. అందుకే ఇటు సైడ్ ఇక్కడ సైడ్ బాగాలేకపోతే ఇంకొక సైడ్ వెళ్ళి అలాగా చూసుకుంటున్నాము. ఇప్పుడైతే ఈ కొంచెం టైం అయితే తీసుకుంటున్నాను, కానీ అదే ముందు రోజు అయితే కంప్లీట్గా ఒక హాఫ్ డే వరకు అయితే తిప్పుతుండే మా వారిని. ఇక్కడ కాదు ఇంకొక దగ్గర, ఇక్కడ కాదు ఇంకొక దగ్గర అని ఆ గల్లీ మొత్తం ఒక రౌండ్ అయితే వేస్తుండే అనమాట. ఇప్పుడు టైం లేదు కాబట్టి ఒక త్రీ ఫోర్ షాప్స్ అయితే చూసి అక్కడ తీసుకుంటున్నాను. మిన్నే ఒక్కడికి తీసుకుంటే ఇంకా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా మా వారైతే మార్నింగ్ వచ్చేటప్పుడే స్వీట్స్ అయితే తీసుకొచ్చేసినాడు.
ప్రతి ఆడపిల్లకి rakhi పౌర్ణమి వచ్చిందంటే సరే ఇంకా ఎప్పుడు వెళ్ళాలా అన్నయ్య దగ్గరికా లేదంటే తమ్ముడి దగ్గరికా ఎవరుంటే వాళ్ళు ఎప్పుడు వెళ్ళాలా ఎప్పుడు వెళ్ళాలా అనేది అయితే ఒకటి ఇది ఉంటుంది అనమాట. ఇంకా పుట్టింటికి వెళ్తున్నామంటే ఇంకా సంతోషమే వేరు, ఇంకా ఆ నెక్స్ట్ లెవెల్ అనమాట. ఇంకా వెళ్తున్నాము అంటే ఎప్పుడు అయిపోతుందా టైం, పది నిమిషాలు ఉన్నా సరే ఇంకా ఇంత లేటుగా నడుస్తుంది ఏంటి అన్నట్టుగా అనిపిస్తుంది. నా పరిస్థితి కూడా ఇదే అనమాట. ఎప్పుడు కంప్లీట్ చేసుకొని ఎప్పుడు వెళ్తానా ఇంటికి అన్నట్టుగా ఉందనమాట. ఇంకా రాఖీలు అయితే చూస్తుండే కొద్దీ చూస్తూనే ఉంటాము. ఇంకా ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోవాలి, ఉన్న దాంట్లోనే the best అన్ అనిపించింది అయితే సెలెక్ట్ చేసుకోవాలి అనుకొని త్రీ షాప్స్ ఫోర్ షాప్స్ తిరిగిన తర్వాత అనిపించింది. సో అందుకని ఇక్కడైతే ఫైనల్గా ఒకటైతే తీసేసుకుంటున్నాను అనమాట మిన్నయ్య కోసము. మా తమ్ముళ్ళకు కూడా ఇంత టైం పట్టలేదు కానీ మిన్నయ్యకి తీసుకోవడానికి అయితే ఇంత టైం పడుతుంది. ఇది ఓన్లీ షాపింగ్ చేసిన వీడియో మాత్రమే, రాఖీలు తీసుకున్న వీడియో. ఇంకా నెక్స్ట్ వీడియోస్లో అయితే తమ్ముళ్ళతోని రాఖీస్ అవన్నీ అయితే నెక్స్ట్ వీడియోస్లో ఒకటి ఇంకా ఒకటి అయితే వచ్చేస్తాయి. ఇంకా నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఫస్ట్ వ్యూస్ అయితే చూస్తున్నారు, వీడియోస్ అయితే చూస్తున్నారు, కానీ ఫస్ట్ లైక్ అయితే కూడా మర్చిపోతున్నారేమో మేబీ. ఒకసారి అయితే చూసుకొని లైక్ అయితే ఇచ్చేసేయండి.